హాయ్ అండి, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. KETHIREDDY VLOGS ఈరోజు సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. గోర్చిక్కుడు చిత్రాన్నం అండి రెసిపీ ఈరోజు కొత్తది చేస్తున్నాను. చూద్దామండి ఇంగ్రీడియంట్స్ ఏంటి అనేది. దీన్ని ఒక ప్రాంతంలో మొట్టికాయ అని కూడా అంటారండి. గోర్చిక్కుళ్ళు మనమేమో ఇక్కడ గోకరకాయ గోర్చిక్కుడు అని ఎలా అంటామో వాళ్ళు అక్కడ మొట్టికాయ అని అంటారండి గోర్చిక్కుళ్ళని. గోర్చిక్కుళ్ళ చిత్రాన్నంకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. గోర్చిక్కుడుకాయ అండి, నేను ఒలిచి పెట్టుకున్నా అండి, పావు కేజీకి ఎక్కువ ఉన్నాయి. చింతపండు పేస్ట్ అండి, నేను ఆల్రెడీ పులిహోర పేస్ట్కి మనం ఎలా చేస్తామో అలా పేస్ట్ చేసి పెట్టా అండి. పోపుకి సామాన్ అండి ఇవన్నీ. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, జీలకర్ర మెంతుల పొడి, మిరియాలు, కొంచెం ఆవు పొడి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కారం, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు అండి, నూనె, రైస్ అండి దీనికి కావాల్సింది. అంతే అండి. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుందాం. ఫస్ట్ బాండీ పెట్టుకుందాం. ఈ రైస్ చాలా బాగుంటుందండి, వెరైటీగా ఉంది. ఎవరైనా గోకరకాయతో కర్రీ వండుతాము, ఎగ్ వండుతాము, ఎగ్గేసి చేస్తాము. కాకపోతే కొత్త రెసిపీ అండి ఇది. ఒకసారి చూడండి, ఎక్కడ కూడా లేదు దాదాపుగా. ట్రై చేయండి ఒకసారి అందరూ. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసాండి. ఈ ఫస్ట్ గోకరకాయలు వేసేద్దామండి. మొట్టికాయ అంటే కొత్తగా ఉంది కదండి ఇది. అంటే మన ప్రాంతంలో ఈ భాషను ఎక్కువ వాడరు, కానీ వేరే సైడ్ మొట్టికాయ అనే అంటారండి దీన్ని. మనమైతే గోర్చిక్కుళ్ళే అంటాము. ఫస్ట్ ఆయిల్ వేడైందండి. ఆయిల్లో ఫస్ట్ గోకరకాయ వేసేస్తున్నా అండి. గోకరకాయ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో ఈ గోకరకాయ వేసేయండి, మంచిగా కుక్ అవ్వాలండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాండి, అది ఉడకడం కోసం కొంచెం. మూత పెడుతున్నా అండి, ఒక 2 మినిట్స్ బాగా ఉడకాలి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇట్లా గోల్డ్ కలర్ రావాలండి గోకరకాయ. ఇట్లా ఇట్లా వస్తే మనకి మంచిగా ఉంటుందండి. కొంచెం పసుపు వేద్దామండి.
మళ్ళీ మూత పెడుతున్నాండి, కొంచెం రెడ్డిష్ కావాలి అవి. శిల్ప అండి, తను మెసేజ్ పెట్టిందండి మనకి. ఏం పెట్టారు అంటే, శిల్ప అండి తను, thank you madam, మీరు KETHIREDDY VLOGS పెట్టినందుకు చాలా ధన్యవాదాలు. మీవి ఆల్రెడీ శైలాస్ కిచెన్లో చూసాము, మీరు ఒకటి యూట్యూబ్ ఛానల్ పెడితే బాగుండు అనుకున్నాము, మీరు పెట్టారు. Thank you అండి, మీరు అనుకున్నందుకు నేను మీరు అనుకున్న విధంగా వెరైటీస్ అన్నీ చేసి చూపిస్తాను అండి శిల్ప గారు. Thank you అండి. ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి చూద్దామండి. ఇలా అన్ని ఇట్లా రెడ్గా అవ్వాలండి, మంచిగా అయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు అండి, పేస్ట్ చేసి పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఇంగువ, కొంచెం బెల్లం ముక్క వేసండి. మనము చింతపండు పులిహోర చేసుకుంటే ఖచ్చితంగా కొంచెం చిన్న బెల్లం ముక్క అయితే వేస్తాం కదండి. బెల్లం ముక్క వేసండి. ఈ పులుసు దీంట్లో వేసేస్తున్నాండి. దీంట్లో జీలకర్ర మెంతుల పొడి అండి, ఒక 2-3 స్పూన్లు ఆవపొడి అండి, కొంచెం కారం అండి 1 టేబుల్ స్పూన్. దీన్ని పక్కకు పెట్టుకొని పోపు చేసుకుందామండి, పులిహోర పోపు. ఆయిల్ వేస్తున్నాండి. పచ్చిమిర్చి, మీకు కారం తగ్గట్టు వేసుకోండి, ఎక్కువ కావాలనుకుంటే కూడా ఎక్కువ వేసుకోండి.
పల్లీలు ఇవి ముందు ఎందుకు వేస్తున్నా అంటే కొంచెం మనకి ఫ్రై అవ్వడం కోసం అండి. జీలకర్ర అండి, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పోపుతోనే టేస్ట్ ఉంటుందండి. ఏదైనా చట్నీస్ కానీ పులిహోర ఏదైనా పోపు బాగుంటేనే బాగుంటుందండి. ఆల్రెడీ రైస్ వండి పెట్టాయండి, కలుపుకోవడమే మనం ఇప్పుడు. పచ్చిమిర్చి నూనెలో మంచి ఫ్రై అయితేనే తినడానికి కూడా బాగుంటుందండి, కారం ఉండకుండా ఉంటుంది. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చల్లమిరపకాయలు కూడా బాగుంటాయండి పులిహోరలో, కొంతమంది తింటారు. జీడిపప్పులు అండి కొన్ని, పోపు కూడా అయిందండి. కరివేపాకు, ఆల్రెడీ ఇంగువ నేను చింతపండులో వేసానని వేయట్లేదండి, మీరు కావాలి అంటే వేసుకోండి ఒకవేళ. కొంచెం పసుపు, ఓకే అండి, నాకు పోపు మంచిగా అయిందండి. స్టవ్ బంద్ చేస్తున్నాను. రైస్ కలుపుకుందాం. ఒక నిమిషం ఆపేసి. ఓకే అండి, కలిపేసాను రైస్. నేను ఇది ఒక హాఫ్ కేజీ రైస్ కలిసిందండి. పావు కేజీ గోకరకాయకి, ఆ కప్పు చింతపండు పులుసుకండి. మొట్టికాయ చిత్రాన్నం అండి, చాలా బాగుంది. మనం ఫెస్టివల్స్ అప్పుడు ఓన్లీ నిమ్మకాయ చింతపండు అవే కాకుండా డిఫరెంట్గా ఉందండి. ఈజీగా కూడా పిల్లలు గోకరకాయ కర్రీ తినాలి అంటే తినరండి. ఈ టైప్లో చేసి పెట్టామనుకోండి, పీచు పదార్థం ఉంటుంది కదా గోకరకాయలో కూడా, మంచిది కదండి గోకరకాయ తింటే కూడా. దానికోసమని నేను ఇది ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను అండి. మీరు కూడా ట్రై చేయండి, ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. ఒక్కసారి సేమ్ నేను ఎలా చేశానో యాజ్ టీజ్గా అలానే చెయ్యండి. ఒకసారి టేస్ట్ చేద్దామండి చిత్రాన్నంని. ఆహా, ఎప్పుడెప్పుడు తినాలని టెంప్టింగ్గా ఉందండి. అసలు చూస్తుంటేనే అసలు చాలా నోరు ఊరుతుంది నాకైతే. ఈ ఎండుమిర్చి, జీడిపప్పు, ఈ గోకరకాయతో అసలు చేసింది చాలా టేస్ట్గా ఉందండి. ఇదైతే చూస్తేనే ఇట్లా తినాలి అనిపిస్తుందండి. నేను గోకరకాయ పీసెస్ ఇవి పెట్టుకున్నా అండి ముద్దలో. మనం వేసిన ప్రతి ఇంగ్రీడియంట్ ఫ్లేవర్ అయితే తెలుస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. నేను చెప్పడం కాదండి, నిజంగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుందండి. Thank you అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దాం. బాయ్ బాయ్ అండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.